Just say. We want justice! We want justice! We want justice! Just yes. yes! Say, say yes! Amanda. Amanda. 학생들의 힘해 정치! 우리를 원해! 정치! 우리를 원해! 정치! 우리를 원해! 정치! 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 ఒక సెమినార్ హాల్లోకి వెళ్ళినప్పుడు నైట్ నుంచి చేస్తున్న సెమినార్ హాల్లోకి వెళ్ళినప్పుడు భయంకరమైన చిత్రహింసలు చేసి మానవధనం చేసి అతి దారుణంగా చెప్పారు దుర్మార్లు కాకపోతే మరి ఒక్కటి చేశారా ఎవరు చేశారా ఎంతమంది చేశారా అనేది ఇంకా విందులో రాలేదు మరి ఇన్ని రోజులు గడుస్తున్నా కానీ ఏమిటి విచారణ అనేది ఇంకా జరగలేదు ఎవరన్నా రక్షింపబడుతున్నారా దాంట్లో ఎవరన్నా అంతకొండి కాపు కాస్తున్నారా ఒకటి వచ్చి నన్ను ఉంది ఏళ్ళని మరి వాడు ఎందుకు నడుస్తున్నారో అవే వాళ్ళ కావట్లేదు మరి న్యాయం ఎప్పుడు జరుగుతుంది ఎలా జరుగుతుంది డాక్టర్లు ఏ రోజు ఆ రోజు పెరిగిపోతుంది భయంకరమైన దాడులు జరుగుతున్నాయి అతి ప్రమాదమైన పరిస్థితుల్లో డాక్టర్లు జీవిస్తున్నారు అనేది మనకి ఎందుకంటే కరోనా టైంలో ప్రాణాలు తెగించి కుటుంబాలు తెగించి ప్రాణాలు దారబోసినా సరే మనకి మాత్రం ఎప్పుడు న్యాయం జరిగే పరిస్థితి లేదు ఒక పక్క పబ్లిక్ దాడులు చేస్తున్నారు ఒక పక్క పోలీసులు కేసులు ఫైల్ చేస్తున్నారు ఒక పక్క కోర్టులు జడ్జి పని చేస్తున్నాయి అనేక రకాలుగా మనల్ని డాక్టర్లు నంగిపోతున్నారు కాబట్టి స్ట్రీట్ సీట్లు వచ్చి మనందరం మనం విశ్రమించకపోతే మనకి ఎప్పటికీ న్యాయం జరగదు చట్టాలు చేస్తే మీకు రక్షణ కల్పిస్తున్నావు రక్షణ కల్పిస్తున్నావు ప్రభుత్వాలు లేకపోతే న్యాయాలను పంపిస్తున్నారు కోర్టులు జడ్జి చేస్తున్నాయి కానీ సరిగా జరుగుతూనే ఉంటాయి ఒక ఒక పల్మనాలజిస్ట్ అయితే వచ్చి మెడ కోసిపోయాడు ఐసీయూలో ఉండి ఒకటైతే ట్రైన్లో ఉండగానే డాక్టర్ వచ్చి పొడిసిపోయాడు మొన్న జగిత్యాల్లో కోరుట్లలో ఒక డాక్టర్ని సన్ సర్ఫ్ పేషెంట్ వచ్చి సరిపోతే సీనియర్ సర్ఫ్ ఓకే పేషెంట్ లేకపోతే డాక్టర్ని హాస్పిటల్ మొత్తం మీద పెట్రోల్ చదివి డాక్టర్ని కూడా దాంట్లో తగలబెట్టాలని ఎంతో ప్రయత్నం చేశారు ఐదుగురు పోలీసులు వాళ్ళని ఆటోలో కూర్చోబెట్టి బైక్ అనే పరిస్థితులను రక్షించాలని పరిస్థితి ఏర్పడింది పెద్ద లేకపోతే లైఫా అనేది పోలీసులు ఫైట్ చేసి వంద మంది నుంచి